అరవై నాలుగవ ఉపాధ్యాయ దినోత్సవానికి విచ్చేసినటువంటి అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. సోషల్ జెడ్పిహెచ్ఎస్ చెన్నిపాడ్ సార్ గారికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు కింద సార్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన సర్వీస్ మొత్తము ఎక్కువ శాతం ఇవ్వడమే చేయడం జరిగింది. మరి సార్ గారి రిటైర్మెంట్ కూడా దగ్గరలో ఉన్నందుకు వారికి అవార్డు కింద సెలెక్ట్ చేయడం జరిగింది సార్. నెక్స్ట్ జి శ్రీనివాసులు గారు, ఎస్ఏ మ్యాథ్స్ జెడ్పిహెచ్ఎస్ చెన్నుపాడు గారిని రావాల్సిందిగా కోరుతున్నాం సార్. నెక్స్ట్ ఎస్ లక్ష్మణ్ గారు, S A physical science Z P H S Manapadu గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం sir. Next Shrimati T Madhavi madam, S G T U P S Amrai గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. నెక్స్ట్ శ్రీ నరసింహ సార్ గారు, ఎస్జిటి యూపీఎస్ ఏ కుర్దిపాడు కోరుతున్నాం. నెక్స్ట్ శ్రీమతి రజనీ మేడం గారు, యూపీఎస్ బోరవెల్లి వారిని కూడా మరి సన్మాన గ్రహీతల కింద వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం సార్.
వెంకటేష్ అంటే రఘు ఫోన్ చేయవా ప్లీజ్.
మీరు కూడా ఒకటి టెంకాయ కొట్టండి సార్. కూడా ఉపాధ్యాయ ఉపాధ్యాయులకి, పాత్రికేయులకు, విలేకరులకు, ఇతరులకు అందరికీ కూడా మరి పేరు పేరున మరి ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
ఈనాటి గురు పూజా దినోత్సవం, టీచర్స్ డే, ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఎంపీపీ ఆఫీస్ మానవపాడందు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన ఎంపీడీఓ గారు అనేక కార్యక్రమాలు నిర్వహించి మరి ఈనాడు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అనేటువంటిది ఏ పది సంవత్సరాల్లో మరి దేవన్న గారి పట్టణంలో ఎవరికి ఇవ్వలేరు, వారు వారికి ఇవ్వడం లేదు సార్. సో ఈ సందర్భంగా మీకు ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తాను సార్ మీకందరూ కూడా. అదేవిధంగా జడ్పీ హై స్కూల్లో పనిచేస్తున్నటువంటి లక్ష్మణ్ సార్ గారు, మరి వారు ఫిజికల్ సైన్స్ బోధిస్తారు. మరి వారు కూడా మరి ఈ కార్యక్రమం రెండు వందల రెండు డిఎస్సి ప్రకారంగా వారిని ఎంపిక చేయడం సార్. లక్ష్మణ్ సార్ గారికి ప్రత్యేకమైనటువంటి ఎస్ఏ మ్యాథ్స్ జెడ్పీఎస్సీ చెల్లిపాటు గారు, వారు కూడా మరి మన ప్రాంతానికి వల్లూరు నుంచి ఇక్కడ రావడం జరిగింది. మన ప్రాంతానికి కూడా సుపరిచితులు, మన ఉపాధ్యాయులకు అంతా కూడా మరి సుపరిచితులైనటువంటి మరి శ్రీనివాస్ సార్ గారిని ఎంపిక చేయడం పట్ల మీకు అందరూ కూడా మీకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను సార్. సందర్భంగా రజనీ మేడం, ఆయన కూడా సీనియర్ మోస్ట్ ఎస్జిటి టీచర్, మరి ఈ ప్రాంతంలోనే ఎక్కువగా పనిచేయడం జరిగింది. రజనీ మేడం యూపీఎస్ బోరవెల్లి వారు వారు కూడా ఈ ఈ యొక్క కార్యక్రమానికి ఉత్తమ ఉపాధ్యాయురాలుగా ఎంపిక కావడం జరిగింది సార్. సో వారు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
అదేవిధంగా మానపాడు గ్రామ నివాసి జెడ్పిహెచ్ఎస్ శనిపాడులో పనిచేస్తున్నటువంటి ఎండి శ్యామం గారిని మరి సన్మానం అందుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్. మరి ఈయన ఈ యొక్క సన్మాన కార్యక్రమంలో డోనర్గా కూడా సార్ ఉండడం జరిగింది. మరి వారికి ఇప్పుడు సార్ సర్టిఫికేట్, మరి శాలువా, మరి పూలమాలతో సార్ గారిని సత్కరించడం జరుగుతుంది. కాబట్టి
జరిగింది. ఒక ఉపాధ్యాయుడిగా, స్కూల్ అసిస్టెంట్గా, ఎంఆర్పిగా అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ఉపాధ్యాయులకు ఎంతో విశిష్టమైనటువంటి సేవలు అందించారు. అందుకు గుర్తుగా దాదాపు జిల్లాలో ఎక్కడా లేని విధంగా మన మండలంలోనే ఒక special jury award, life time achievement అవార్డుని మన ఎంఈఓ సార్ ఆధ్వర్యంలో అన్ని ఓకే.
తదుపరి
తదుపరి యూటీఎఫ్ ఆధ్వర్యంలో సార్ గారికి తర్వాత
శాలం సార్ గారు మీరు అదే విధంగా ఉండండి, సన్మానిస్తున్నారు సార్.
Heartily congratulation.
Sir
కొద్దిగా వెనక్కి జరగండి సార్ అందరి.
కోటరెడ్డి సార్ అండి, మురళి సారు అందరు కూడా ఘనంగా సన్మానం చేస్తున్నారు సార్. నెక్స్ట్ సిపిఎస్ సంఘం తరఫున శ్రీనివాసరెడ్డి ఇప్పుడు జ్యోతి మేడం ప్రాంతంలో వెళ్ళడం జరిగింది. మేడం గారు శాలం సార్ గారిని సన్మానిస్తున్నారు. తదుపరి వెంకటేష్ సార్ గారు వెల్లపల్లి పిఎస్హెచ్ఎం మానపాడు గారు తదుపరి సన్మానం చేయబోతున్నారు.
ఉండు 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 ఉండండి, ఫోటో చూడండి ఇక్కడ కొద్దిగా జరుగు.
పిఎస్ మానపాడు మెయిన్ సార్ ఫోటో నాగేంద్రం. ఓకే సార్, చాలా సార్ ఇంకెవరైనా సన్మానించే వాళ్ళు ఉంటే రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. యొక్క ఉపాధ్యాయ ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా సార్ గారిని సన్మానిస్తున్నారు. Thank you sir. మరి ఈ విధంగా జెడ్పిహెచ్ఎస్ చెన్నుపాడు గారిని ఒకటి సన్మాన కార్యక్రమం అందుకోవాల్సిందిగా కోరుతున్నా.
సీను సీను ఇక్కడ చూడు,
వీరికి మొట్టమొదట ఎంఆర్సీ నుంచి ముఖ్య అతిథులందరూ కూడా ఈ యొక్క సన్మాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నా. G Srinivasulu S M S Z P H S Chennipadu గారిని ఇప్పుడు ఎంఆర్సీ తరఫున ముఖ్య అతిథులందరూ కూడా మరి ఈ యొక్క సన్మాన కార్యక్రమం చేయబో చేస్తున్నారు. సార్కు శాలువా, దండ, సర్టిఫికేట్, తర్వాత మొమెంటో. కాబట్టి జీవితకాలం గుర్తుండేటువంటి విధంగా ఘనంగా మరి ఎంఆర్సీ వారు సన్మానిస్తున్నారు సార్. Thank you sir.
కొద్దిగా పక్క జరగండి, నిలబడి అందరూ రాని. ఎస్
చాలా సన్మానం ఉంటుంది సార్.
అరే ముందరికి రా.
ఆ,
సార్. కాబట్టి చాలా సంతోషం.
నిలబడండి.
ఇప్పుడు సిపిఎస్ సిపిఎస్ సంఘం వారు సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం sir.
మోహన్ రెడ్డి సార్.
Next Z P H S Jallapuram H M staff వారు సన్మానించగా కోరుతున్నాం సార్. లేట్ చేయదండి సార్, అందుబాటులో ఉండండి అందరూ.
జల్లాపురం. ఎస్, ఇక్కడ చూడండి.
సార్. తదుపరి సన్మాన గ్రహీత S Laxman, S A physical M R C వారు ముఖ్య అతిథులు అందరూ కూడా లక్ష్మణ్ సార్ గారిని సన్మానించడంతో కోరుతున్నాం. లక్ష్మణ్ సార్ గారు, పోషండి సార్, అన్న పోషండి అన్న సార్, పోషండి అన్న ఎన్నికలు కూర్చున్నాడు సార్ అన్నతోటి కలిసి. కాబట్టి ఎంఆర్సి వారు లలిత మేడం గారు కూడా మరి అందుబాటులో ఉన్నారు. జ్యోతి మేడం గారు లక్ష్మణ్ సార్ గారిని సన్మానిస్తున్నారు. తదుపరి Z P H S Manapadu staff Laxman sir, Hari sir అందరూ అందుబాటులో ఉన్న జెడ్పిహెచ్ఎస్ మానపాడు స్టాఫ్ అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నారు. ఓకే, జెడ్పిహెచ్ఎస్ ఇద్దరు విష్ణు సారు సన్మానిస్తున్నారు.
సార్ చూడండి
తదుపరి యూటీఎఫ్ మండల శాఖ ఆనందం సారు, అందరు సార్ మిత్రులందరూ, మల్లన్న సార్, వెంకటేష్ నిలబడన్నా
సార్, నిలబడండి సార్.
లక్ష్మణ్ సార్ గారిని సన్మానిస్తున్నారు సార్. ఏం కాదు. తదుపరి పిఆర్ ఓకే సార్. తదుపరి టి మాధవ్ మరి సన్మానిస్తున్నారు. మేడం గారు సన్మాన గ్రహీతలు మరి సన్మాన కార్యక్రమానికి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం సార్. ఎంఆర్సి వారు మేడంకి ముఖ్య అతిథులందరూ కూడా సన్మానించాల్సిందిగా కోరుతున్నాం సార్. మేడం గారికి శాలువా, పూలమాల, సర్టిఫికేట్ మరియు మెమెంటోతో ఘనంగా ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు సార్. కాబట్టి దాతలు భూషరెడ్డి గారు రండి మీరు. ఫణిభూషణ్ సార్ దగ్గర ఉండండి సార్ మీరు.
నిల్చోండి మేడం. ఉండండి ఉండండి, అట్లే ఉండండి.
ఓకే, మాధవ్ మేడం గారికి ఘనంగా ఎంఆర్సి తరఫున సన్మానం జరుగుతున్నది సార్. ఓకే, తదుపరి మేడం గారిని యూపీఎస్ అబ్రాయ్ హెచ్ఎంఎల్ స్టాఫ్ గారు అందరు కూడా సన్మానిస్తున్నారు.
లేదు అంటే చాలు.
ఓకే, యూపీఎస్ సంఘం నుంచి మేడం గారిని సన్మానిస్తున్నారు సార్ ఇప్పుడు. తదుపరి తపస్ మండల శాఖ వారు, తదుపరి పిఆర్ మండల శాఖ తరఫున మాధవ్ మేడం గారిని సన్మానిస్తున్నారు. జ్యోతి మేడం, మీ సన్మానం కూడా అట్లనే అయిపోతుంది. అంతా కూడా సన్మానిస్తున్నారు సార్ ఇప్పుడు. శ్రీ నరసింహ సార్ గారు, ఎస్జిటి యూపీఎస్ బూడిదపాడు గారు. కాబట్టి ముఖ్య అతిథులందరూ కూడా ఎంఆర్సీ నుంచి సన్మానించగా కోరుతున్నాం. అతిథులందరూ, దేవన సార్ అలసిపోవద్దండి మీరు. అలుపెరగని శ్రమజీవి దేవన సార్. నరసింహ సార్ గారిని ఎంఆర్సీ గారు ఘనంగా శాలువా, పూలమాల, సర్టిఫికెట్ మరియు మొమెంటోతో చాలా ఘనంగా సన్మానిస్తున్నారు. హెచ్ఎంఎల్ స్టాఫ్ గారు సన్మానిస్తున్నారు సార్. ఇంకెవరన్నా ఉంటే రావాలి సార్. సన్మానిస్తున్నారు సార్ ఇప్పుడు.
రైట్, మీరు నిల్చోండి అందరు. ఆ, సార్.
సార్ తదుపరి సార్ ఇప్పుడు తపస్సు సంఘము చేస్తున్నారు సన్మానం.
మీ స్కూల్లో.
తదుపరి తదుపరి U P S A Budidipadu head master and staff కోరుతున్నాం సార్. మేడం గారిని సన్మాన కార్యక్రమానికి ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపిక కాబడినారు. వారికి ఇప్పుడు ఎంఆర్సి తరఫున ముఖ్య అతిథుల చేతుల మీదుగా శాలువ, పూలమాల, సర్టిఫికేట్ మరియు మొమెంటోతో ఘనంగా సన్మానం జరుగుతుంది సార్. ఇప్పుడు చివరి సన్మాన గ్రహీత ఈ రోజు సన్మాన గ్రహీతల్లో తదుపరి జడ్పీఎస్ చల్లాపురం వారు రెడీగా ఉండాలి సార్.
ఓకే సార్, మండల నుంచి జెడ్పిహెచ్ఎస్ గణాపురం వారు హెచ్ఎం స్టాఫ్ సన్మానించాల్సి కూడా సన్మాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం సార్. ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా ఒక విన్నపం సార్, ఈ కార్యక్రమం తదుపరి అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలి సార్. జెడ్పిహెచ్ఎస్ మానపాడులో ఏర్పాటు
మేడం ఇటు రండి. ఎస్, ఇటు చూడమ్మా మేడం. మేడం ఇక్కడ చూడండి అందరు.
తదుపరి ఓకే సార్, యూపీఎస్ మండల శాఖ తరఫున చేస్తున్నారు. యూపీఎస్ బోరవెల్లి తరఫున యూపీఎస్ బోరవెల్లి తరఫున తదుపరి సన్మానం ఉంటుంది సార్.
ఉంటుంది లాస్ట్ పోతే ఏం స్పెషల్ ఉంటుంది?
యూపీఎస్ బోరవెల్లి నుంచి సార్ హెచ్ఎంఎన్ స్టాఫ్ రజనీ మేడం గారిని సన్మానిస్తున్నారు. పిఆర్టీ మండల శాఖ వారిచే తదుపరి సన్మానం ఉంటుంది. ఓకే, పిఆర్టీ మండల శాఖ మహిళా బృందం చేత రజనీ మేడం గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది సార్. సార్ సన్మాన గ్రహీతలందరూ కూడా ముందు వరుసలో కూర్చుంటే ఒక ఫోటో కార్యక్రమం మనకు ప్రెస్ కు పనికొస్తుంది సార్. సార్ ఎంపీఓ సార్, కాబట్టి
వల్లూరు వల్లూరు అదే
తదుపరి పత్రికా విలేకరులు వారి యొక్క గురువర్యులను సభాధ్యక్షుల అనుమతితో సన్మానించుకుంటామని చెప్పేసి కోరడం జరిగింది. వేణుగోపాల్ సార్ గారు అందరి గురువు కాబట్టి వారు సభాధ్యక్షుల అనుమతి తీసుకోవడం అనేది, కాబట్టి
పైకెక్కండి పైకెక్కండి.
వారు వారి యొక్క గురువుని సన్మానించుకుంటున్నారు సార్. పత్రికా విలేకరులకు అందరికీ కూడా ధన్యవాదాలు, ఇటువంటి కార్యక్రమం మీరు తీసుకున్నందుకు, మీ గురువర్యులను సన్మానించుకుంటున్నందుకు
జరుగు చాంద్ చాంద్ జరుగు. ఇక్కడ ఇక్కడ చూడండి అంతా.
Thank you. పత్రికా విలేకరులకి అందరు ఉపాధ్యాయుల తరఫున ఒకసారి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.